గురించి చెప్తూ శాస్త్రంలో ఒక మాట అంటారు. అసారే ఖలు సంసారే సారమేత చతుష్టయం కాశ్యాం వాస సతాం సంగో గంగాభ శంభు దర్శనం లేదా శంభు సేవనం. ఈ నాలుగు దుర్లభములు, ఇవి ఎవరికీ దొరికేవి కావు. అసారే ఖలు సంసారి, అసారమైనటువంటి సంసారం చాలా సారవంతంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. అబ్బో ఇందులో ఎంత అందం ఉందో, ఎంత సంతోషం ఉందో, ఎంత అనురక్తి ఉందో, ఎన్ని అనుబంధాలు ఉన్నాయో అనిపిస్తుంది. కానీ చిట్ట చివరికి దీని వలన వనగూడేటటువంటి ప్రయోజనము వేదాంత కోణమునందు ఏమీ ఉండదు. కారణం ఏమి అంటే ఒక్కటే, కొంచెం అలా ఎందుకన్నారు అన్న దాన్ని జాగ్రత్తగా పట్టి గమనించవలసి ఉంటుంది. ఏదో నిరుత్సాహపరచడం కోసమని చెప్పి మాట చెప్పడం ఆర్యోక్తి కాదు. అసారే కలు సంసారే, మనకి సుఖము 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 ఈ మాట పట్టుకుని వెంపర్లాడుతూ ఉంటాం. ఈ సుఖము అనేటటువంటిది మనకి అనుభవంలోకి రావాలి అంటే దేని వలన రావాలి? దుఃఖము వలన వస్తుంది. అది వేదాంతంలో పెద్ద విచిత్రం. ఎందుచేత అంటే మీరు చూడండి, సుఖము ఎప్పుడు అనుభవిస్తాం? మనకి అవతల వ్యక్తి యందు ప్రేమైనా అంకురించాలి, లేదా జరిగినటువంటి సందర్భం మనకి అనుకూలంగా ఉంది అనన్నా అనిపించాలి. అప్పుడే కదా సుఖంగా ఉన్నామన్న భావన. దీన్ని శాస్త్రం అంది సూర్యోదయానికి అడ్డు వచ్చి తప్పుకున్న చెట్టు కొమ్మ. సూర్యోదయం అవుతుంటుంది, బాలభానుడు ఉదయిస్తూ ఉంటాడు. ఎవరో అక్కడ నిలబడ్డారు, చూడాలనిపించింది అలా బాలభానుడి వంక, అబ్బా ఎంత చక్కటి బింబమో చూద్దాం అనిపించింది. కానీ చెట్టు కొమ్మలు అడ్డొచ్చాయి. అరే ఈ చెట్టు కొమ్మలు అడ్డొచ్చాయి, ఎలా సూర్యుడిని చూద్దాం? గాలి వీసి ఇప్పుడు ఆ కొమ్మలు ఇలా తప్పుకున్నాయి, బాలబింబం కనపడింది. అబ్బా ఎంత బాగున్నాడో సూర్యుడు అన్నాడు. నిజానికి అలా అనకూడదు సూర్యోదయ సమయంలో, కానీ ఎంత చక్కగా ఉందో అన్నాడు. వెంటనే మళ్ళీ ఆ కొమ్మలు మూసుకుంది. ఏ కొమ్మలు సూర్యబింబ దర్శనానికి కారణమయ్యాయో ఆ కొమ్మలే మళ్ళీ సూర్యబింబ దర్శనం కాకుండా అడ్డుపడ్డాయి కదా. అంటే అవే సంతోషాన్ని కల్పించాయి, అవే దుఃఖాన్ని కల్పించాయి. అలాగే సంసారమునందుండేటటువంటి అనుబంధములన్నీ అలాగే ఉంటాయి. మీరు బాగా ప్రేమించారనుకోండి ఒకరిని, వారు ఉంటారా? జగత్ అంటేనే జాయతే గచ్చతే ఇది జగత్, వెళ్ళిపోవాలి. మహాపురుషులు వెళ్ళిపోయారు శరీరములతో ఉండకుండా. శంకర భగవత్పాదులు వెళ్ళిపోయారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు వెళ్ళిపోయారు, చంద్రశేఖర భారతీ స్వామి వారు వెళ్ళిపోయారు. శరీరములు వెళ్ళిపోతాయి. అది ఉండాలని కోరుకోకూడదు కూడా, రాక్షసత్వం అవుతుంది. శరీరమునందు ఆ వెళ్ళిపోతుందన్న సత్యమును రూఢి చేసుకోవడమే మంచిది. కాబట్టి వెళ్ళిపోతాయి శరీరాలు. వెళ్ళిపోయే శరీరములతో తాదాత్మ్యత పెట్టుకున్నారు అనుకోండి, అబ్బా నాకు ఫలానా వ్యక్తి ఉండడం వల్ల ఎంత గొప్ప ఆనందమో అనుకున్నాడు అనుకోండి, ఉంటాడు ఆయన?
కుదరదు, వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోతే ఏమవుతుంది? ఇప్పుడు దుఃఖమునకు కారణం అవుతాడు. అలాగే ఒక ఆయన ఉండడం మనకి ఇష్టం లేదు, కానీ ఆయన ఉండకుండా చేయడం దోషం, ఆయన ఉన్నాడని బాధపడ్డము దోషం. కాబట్టి ఈ ఏది సుఖమును కల్పించిందో అదే దుఃఖమును కూడా కల్పిస్తూ ఉంటుంది. సంసారమునందుండేటటువంటి లక్షణం ఏమిటంటే ఏ ఒక్కటి అన్ని వేళలా కేవలము సుఖకారకములు కావు. ఇంట్లో వస్తువులు కానివ్వండి, అనుభవించే సుఖాలు కానివ్వండి, అథవా భార్యాబిడ్డలు కానివ్వండి, ఎవరైనా సరే. ఎందుకని అంటే ఒక్కటే శాస్త్రంలో ఒక మాట అంటారు, మనిషి ఎప్పుడు ఏం కోరుకుంటాడంటే ప్రస్థానమునందు తోడు అడుగుతాడు. ఒక ప్రయాణం చేస్తున్నాడు అనుకోండి, పక్కన ఎవరైనా ఉంటే బాగుండు అంటూ ఉంటాడు. అది ఒక అలవాటుగా ఉంటుంది. ఎప్పుడూ ఒకరితో ఉండాలి. ఎందుకంటే పుట్టుక నుంచి అది లక్షణం. అమ్మ కడుపులోంచి బయటకు వచ్చినప్పుడు అమ్మ పక్కన ఉంది. ఆ తర్వాత చాలా చాలా అనుబంధాలు వచ్చాయి. ఎప్పుడు ఎవరో ఒకరు ఉండాలని కోరుకుంటాడు. చాలా పెద్ద నిర్వేదం ఎప్పుడు కలుగుతుందంటే దీన్ని జీవుడు విడిచిపెట్టిన ఉత్తర క్షణంలో అందరూ వదిలిపెట్టేస్తారు. కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత నేగు చుండవో నాయనయంచు ఎచ్చు నిజ నందన నందినులైన కాని కందోయిని భస్మము తొలుత దుఃఖమహాంబుది సొచ్చు పత్నియున్ కాయము వీడిరారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకరా. ఏదొస్తుంది? ఇది విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయం ఆసన్నం అవుతుంది. ఇందులోంచి జీవుడు ఉత్క్రమణం అవుతుంటాడు, పైకి లేచిపోతూ ఉంటాడు. లేచిపోయి బయటికి వస్తాడు. బయటికి వచ్చి చూస్తాడు, కల్లరి బొమ్మయవు కాయంబు నొల్లా, ఇంటి దొంగలు పోలు కొడుకుల నొల్లా. ఆ కొడుకు ఇంటి దొంగ లాంటి వాడు. వాడు ఆ తర్వాత ఉన్నవన్నీ వెంటనే నాన్నగారి death certificate, legal heir certificate పట్టుకెళ్ళి అన్ని తన పేరు మీదకి మార్చుకుంటాడు వాడు. ఇంటి దొంగ అని అప్పుడు తెలుస్తుంది. ఇది కల్లరి బొమ్మయవు కాయమ్ము నొల్లా, దీనికి ఎన్ని ఫేర్ లవ్లీలు, ఎన్ని పౌడర్లు, ఎంత అల్లరి, ఆఖరికి ఇది కాలిపోయింది కట్టెల్లో. చూస్తూ ఉంటాడు తనే పైన నిలబడి, అరే ఇవన్నీ వెళ్ళిపోయాయి, పోనీ తోడెవరు వస్తారు? కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత ఎగుచుండా భయపడి వెళ్ళిపోతుంటే కందోయిని భస్మము తొలుత దుఃఖమహాంబుది సొచ్చు పత్నియున్, ఏడుస్తూ గుమ్మం దగ్గర నిలబడిన భార్య కానీ కడుపున పుట్టిన బిడ్డలు కానీ ఎవ్వరూ రారు. ఇక ఆ అనుబంధం ఆ జీవుడికి ఆ శరీరంతో ఉన్నది అక్కడతో తెగిపోయింది. నాన్నగారేరి వెళ్ళిపోయారు, ఆయన ఏరి వెళ్ళిపోయాడు, పినతండ్రి ఏరి వెళ్ళిపోయాడు. ఆయన ఎందు ఎవరెవరు ఏ అనుబంధములను ఆరోపించారో ఆ ఆరోపణలన్నీ తెగిపోతాయి. అప్పుడు ఏమిటి మిగల్చుకుని వెళ్ళినట్టు?
వీటితో పెట్టుకున్నవన్నీ ఏమైనట్లు? ఏమీ పట్టుకురాలేదు జీవుడికి. కాబట్టి అది అసారే ఖలు సంసారే, నీ జీవుడికి సారవంతం చెయ్యలేదు. నువ్వు పెట్టుకున్న ఏ అనుబంధమో నిన్నీకు ఉద్ధరణ హేతువు కాలేదు. ఈశ్వరుడితో పెట్టుకున్నది, భక్తులతో పెట్టుకున్నది నీకు ఉద్ధరణ కారకం, అది సంసారము కాదు. అందుకే అసారే ఖలు సంసారే సారమేత చతుష్టయం, నాలుగే సారవంతము, మిగిలినవి ఏవి సారవంతములు కావు. శంకరులు ఒక చోట అద్భుతమైన శ్లోకం ఇచ్చారు. అదొక్కటి ప్రతిరోజు బి కాంప్లెక్స్ క్యాప్సూల్ వేసుకున్నట్లే ఆ శ్లోకాన్ని ప్రతిరోజు ఒక్కసారి తలుచుకుంటే వెర్రి ఉండదు. ఆయన అన్నారు, కింవానేన ధనేన వాజికరిభి ప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కలత్ర మిత్ర పశుభిర్గేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణ భంగురం సపదిరోత్యాద్యం మనోదూరతః స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్లభం. గురువాక్య శ్రవణం ఇందుకు చేయమన్నారు. కింవానేన ధనేన వాజికరిభిః, సంపాదించి తెచ్చినవి చాలా ఉన్నాయి. ఏవి వస్తాయి తనతో? అన్నిటికన్నా ముందాగిపోయేది ఏది? కింవానేన ధనేన. జీవితంలో లేచి ఉన్న సమయంలో చాలా భాగాన్ని దేని కొరకు అత్యంత శ్రద్ధతో వెచ్చించాడు? ఐశ్వర్య సంపాదన కొరకు. కేవలం డబ్బంటే డబ్బని కాదు, భోగస్థానములన్నీ ఏమయ్యాయి ఇవన్నీ? ఏవి కనీసంలో కనీసం కించిత్ కదలలేదు. తాను అన్నిటినీ కదిలించి తనవిగా తెచ్చాడు. ఇది నాది, ఎక్కడి నుంచో తెచ్చి ఇంట్లో పెట్టాడు. ఇప్పుడు అది ఆయన వెళ్ళిపోతున్నాడు, కనీసం కదలదు. అది కదలదు, అదేమీ బాధ వ్యక్తం చేయదు. ధనము రాదు. కింవానేన ధనేన వాజికరిభిః, గుర్రాలు ఏనుగులు, ఈ రోజుల్లో అయితే వాహనాలు అసలు ఆ కార్ల షెడ్లోంచి కారు బయటకు వచ్చి చూస్తుంది యజమాని వెళ్ళిపోతున్నాడని, అదేం చూడదు. వాజికరిభి ప్రాప్తేన రాజ్యేన కిం, ఇక రాజ్యం గురించి ఏం చెప్పాలి? కారే రాజులు రాజ్యములు గెలువరే, గర్వోన్నతిం పొందరే, వారేరి సిరి మూట కట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైనం కలదే, శిబి ప్రముఖులం ప్రీతిం యశక్కాముల ఈరే కోర్కెలు బాలలంతల పరే ఈ కాలమున్ భార్గవ అంటారు పోతన గారు. నేను భూమిపతిని అన్నవాళ్ళు కోట్ల కోట్ల మంది ఉన్నారు. ఏరి పేర్లు కూడా తెలియదు చాలా మంది. వాడు ఉన్నన్నాళ్ళు భూమిపతిని భూమిపతిని అన్నాడు, వెళ్ళిపోయాడు. కాబట్టి కింవానేన ధనేన వాజికరిభి ప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కలత్ర మిత్ర పశుభి దేహేన గేహేన కిం. ఇక భార్య, పిల్లలు, స్నేహితులు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఆఖరి ఊపిరి బయటికి వెళ్ళిపోగానే దాంతో సంబంధం అంతా తెగిపోయింది, అందరూ వదిలిపెట్టేశారు. వెళ్ళిపోగానే దాంతో సంబంధం అంతా తెగిపోయింది, అందరూ వదిలిపెట్టేశారు. గేహేన కిం శరీరమే తోడు రాదు, అదే కాలిపోతుంది. ఇక్కడ శరీరం ఇక్కడే వదిలిపెట్టేస్తాం. కాబట్టి దేహేన గేహేన కిం, మరి ఏవి నీ జీవుణ్ణి ఉద్ధరించేవి కావు, నీ జీవుడితో వచ్చేవి కావు, నీకు రక్షణ ఉద్ధరణ కల్పించగలిగేవి కావు. దాని మీద మాత్రం జాగృతి ఎందు ఉన్నంత తాదాత్మ్యత వేరొక దాని ఎందు ఉండదు. శంకర భగవత్పాదులు ఏదైనా చెప్పారు అంటే పరిశీలించుకో అని ఆయన ఉద్దేశ్యం. జగద్గురువులు కనుక వారు ఒక మాట మాట్లాడితే ఎలా మాట్లాడతారంటే నాలా ఏ ఊకదంపుడుగా మాట్లాడరు ఆయన. ఆయన ఒక్క పాదం చెప్తారు, నాన్న బాగా విచారణ చెయ్యి. కింవానేన ధనేన, డబ్బు కోసం వెంపర్లాడి తిరుగుతున్నావే, జీవుడు వెళ్ళినప్పుడు వస్తుందా? జీవుడు కాశీకి వెళ్ళాడు, జీవుడు జీవుడు శరీరాన్ని తీసుకుని దీన్ని ఉపకరణంగా తీసుకుని కాశీకి వెళ్ళాడు, గంగలో మునిగాడు, అది వస్తుంది, అది వస్తుంది నీకు తోడుగా, డబ్బు రాదు. ఇప్పుడు డబ్బుని డబ్బుగా దాచుకునే ప్రయత్నం చేయకు, డబ్బుని కాశీయాత్ర ఉపయోగించు, ఉపయోగించుకోవడం నేర్చుకో. కాబట్టి కిమ్మానేన ధనేన వాదికరిభిప్రాప్తేన రాజ్యేన కిమ్మని శంకరులండంలో ఎంత అసారమో సంసారం చెప్తున్నారు. అసారే ఖలు సంసారే సారమేత చతుష్టయం. కానీ ఈ అసారమైన సంసారమునందు ఈ శరీరంలో మనం ఉండగా చాలా సారవంతమైనది, మనని అనుగ్రహించగలిగినది, లోనున్న దాన్ని పైకి ఎత్తగలిగినది ఏది? ఓ విత్తనం నేల మీద పడింది అనుకోండి, ఓ బండ మీద పడుంది, అసలు మొలకెత్తడం సమస్య లేదు. ఊసర క్షేత్రంలో పడుంది, మొలకెత్తదు. సారవంతమైన భూమిలో పడుంది. ఇప్పుడు దానికి ఒక నీటి చుక్క తగిలింది అనుకోండి, అది లోపల నుంచి అంకురం పైకొచ్చి మహావృక్షం అవుతుంది. సారమేత చతుష్టయం, మనకి లోపల ఉన్నటువంటి జీవుణ్ణి బాగా పోషించి భగవంతుడి వైపు నడిపించగలిగినవి నాలుగే నాలుగు. సారమేత చతుష్టయం, సారమేత చతుష్టయం. మనకి లోపల ఉన్నటువంటి జీవుణ్ణి బాగా పోషించి భగవంతుడి వైపు నడిపించగలిగినవి నాలుగే నాలుగు. సారమేత చతుష్టయం. అవి కాశ్యాం వాసః, కాశీపట్టణానికి వెళ్ళి కాశీపట్టణంలో ఉండడం. అంటే కాశీపట్టణానికి వెళ్ళి ఏదో కాశీపట్టణం చూశామని చెప్పి వెంటనే వెళ్ళిపోవడం కాదు, కాశీపట్టణంలో ఉండాలి. కాశ్యాం వాసః. కాబట్టి మీరు గమనించవలసిన మొదటి లక్షణం ఏమిటంటే, మీరు వెళ్ళి ఏం చేశారన్న దాంతో సంబంధం లేకుండా మీరు వెళ్ళి ఉంటే చాలు అనుగ్రహించగలిగిన పట్టణం కాశీపట్టణం.
కాశీ పట్టణానికి వెళ్ళి ఏం చేశాడు? ఆయన అదృష్టం వెళ్ళి ఏమైనా చేస్తే. ఏమీ చేయలేదు, కాశీలో ఉన్నాడు, అనుగ్రహం వస్తుందా? పరిపూర్ణంగా వస్తుంది. కాశీలోనే కాపురం చేసిన వాడు అదృష్టవంతుడు. కనీసం కాశీ వెళ్ళి ఉన్నాను ఇన్ని రోజులు, ఏం చేసావు? ఏమీ చేయలేదు. వంట వాళ్ళని తీసుకెళ్లి పలహారం చేయించుకునేవాడిని, మధ్యాహ్నం భోజనం చేసేవాడిని, సాయంకాలం ఎవరో ఒక ఆయన వచ్చి ఏదో చెప్పాడు విన్నాను, రాత్రి పడుకున్నాను. ఇది ఇంకొక క్షేత్రానికి వెళ్ళి అన్నారనుకోండి, మీరు ఉపయోగించుకోలేదని గుర్తు. కాశీకి వెళ్ళి ఇలా అన్నారనుకోండి, అంటే అలా ఉండమని నా ఉద్దేశ్యం కాదు, కానీ కాశీకి వెళ్ళి అలా ఉన్నా చాలని చెప్తాను శాస్త్రం. కాశ్యాం వాస, కాశీలో ఉంటే చాలు. కాశ్యాం వాస సతాం సంగో, సత్పురుషులతోటి సహవాసం ఉంటే. ఎందుకని? సత్పురుషుడు ఎటువంటి వాడంటే ఏనుగు పక్క మావటి వంటి వాడు. ఏనుగు తొండానికి ఒక లక్షణం ఉంటుంది, అది ఎప్పుడు ఇలా ఎత్తుతూ ఉంటుంది, ఇలా నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది, ఆ పక్కనున్న కొమ్మని ఇలా ఉంచుతుంది, ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది, ఏదో కనపడితే దాన్ని లాగుతూ ఉంటుంది. మావటి పక్కన నడుస్తున్నారు అనుకోండి, ఇలా తొండని ఎత్తినప్పుడల్లా ఒకసారి ఇలా అంటాడు, అంటే ఇలా దింపేస్తూ ఉంటుంది, ఏమి పాడు చేయదు. అలాగే మన మనస్సు కూడా ఏనుగు తొండంలో ఊగుతుంటుంది, ఎప్పుడు దేని వైపుకు వెళ్ళిపోదామా అని. పక్కన ఒక సత్పురుషుడు ఉన్నాడు అనుకోండి, ఆయన అలా అటు ఇటు వెళ్ళనివ్వడు, ఆయన భగవంతుడి వైపుకి తిప్పుతాడు మావటి వాళ్ళ. కాబట్టి సతాం సంగో, ఒక సత్పురుషుడితోటి సహవాసము. సతాం సంగో గంగాభ, గంగా నదీ స్నానము, గంగా నది యందు ములుక స్నానము వేరు. స్నానములో అనేక రకాలు ఉంటాయి, నేను మీతో తరచు మనవి చేస్తుంటాను ఈ విషయాన్ని. నీళ్లు తీసి తలమించి పోసుకోవడం అనేటటువంటి ప్రక్రియ హీనాతి హీనమైనటువంటి ప్రక్రియ. స్నానము అంటే నిజానికి మజ్జనము, మజ్జనము అంటే తల మునిగేటట్టుగా నీటి ఎందు మునగాలి, మునిగితే స్నానం చేశాడని. కాబట్టి గంగాభ, గంగా నది యొక్క స్నానము. శంభు సేవనం, శంభు అంటే శం భావయతీతి ఇది శంభు. మనకి సుఖము అన్న భావనని ఇచ్చేవాడు, సుఖమును ఇచ్చేవాడు శంభుమూర్తి. అయితే అస్తమానం సుఖాలే ఇస్తూ వెళ్ళడం సాధ్యం అవుతుందా? మీరు ఒకటి ఆలోచించండి. అసలు దుఃఖ స్పర్శ లేని సుఖము మనుష్య ప్రాణికి ఉండదు. ఎప్పుడూ సుఖమే అనుభవిస్తాను అన్నాడు అనుకోండి, ఒక్కనాటికి వాడు మనుష్యుడుగా ఉండడానికి వీలు లేదు అని గుర్తు. అందుకే మనుష్య శరీరంలోకి వస్తే శంకర భగవత్పాదులంతటి వారికి భంగద్రవ్యాలు వచ్చి, రామకృష్ణ పరమహంస అంతటి వారికి రాచపుండు పుట్టింది, రమణ మహర్షి అంతటి వారికి సర్కోమా పుట్టింది. జ్ఞాని దాన్ని సాక్షిగా చూస్తాడు, శరీరమే పుండు, పుండికి పుట్టిన పుండు అని.
తప్ప ఎప్పుడూ సుఖంగా ఉండడం కుదరదు. ఎప్పుడూ సుఖంగా ఉండాలి అంటే కేవలము పుణ్యమే చేసి ఉండాలి. కేవలము పుణ్యమే చేస్తే అసలు మనుష్యుడిగా ఉండడు, దేవతగా ఉంటాడు. కాబట్టి మనుష్యుడిగా ఉన్నాడు అంటే సుఖ దుఃఖములు రెండు అనుభవిస్తాడు అని గుర్తు, పాపపుణ్యములు రెండు. కానీ మరి ఎదగడం అంటే దుఃఖమునకు సుఖమునకు సాక్షిగా ఉండగలిగిన జ్ఞానిగా పెరగగలగాలి. ఆ జ్ఞానమును పొందాలి ఈశ్వరానుగ్రహంతో. దానికి తొలిమెట్టు వైరాగ్యం. ఏదో ఒక కుక్క కళేబరం మీద గెడుతుంది, దుర్గంధం ఛీ అని ఇలా ముక్కు మూసుకుంటారు, గాలి కుంగిపోదు, వెళ్ళిపోతుంది. పొంగు కొంగు లేకుండా ఉండగలగడాన్ని వైరాగ్య సుఖము అంటారు. దాన్ని మించిన సుఖం ఇంకోటి లేదు. మిగిలిన సుఖాలు సముద్రపు అలలలా పెరిగి విరిగి పడిపోతాయి. వైరాగ్య సుఖము కేవల సుఖం. దాని ఎందు ఎందుకంటే ఇంకా కష్ట సుఖములు రెండింటికి కూడా సాక్షిగా ఉంటాడు తప్ప వస్తాయి పాపపుణ్యముల అనుభవంలో వెళ్ళిపోతున్నాయి, మంచిదే అని సాక్షిగా ఉంటాడు. కాబట్టి ఆ వైరాగ్య సుఖమునిచ్చిన వాడెవరో వాడు శంభుమూర్తి. బాహ్యమునందు సుఖమిస్తాడు, అసలు గొప్పదైనటువంటి వైరాగ్య సుఖాన్ని ఇస్తాడు. దానివల్ల మోక్షమునకు కారణమవుతుంది, జ్ఞానావిర్భావమునకు హేతు అవుతుంది. కాబట్టి అది ఇవ్వగలిగిన వాడెవరో వాడు శంభు. శంభు సేవనం. శంభుమూర్తి అంటే వేరెవరో కాదు, విశ్వేశ్వరుడు విశ్వనాథుడే శంభుమూర్తి. కాబట్టి ఈ నాలుగు ఉన్నాయే, ఇవి అసారమైనటువంటి సంసారమునందు అత్యంత సారవంతములు. ఏ కాశ్యాం వాస, కాశీపట్టణంలో ఉండడం, సతాం సంగో సత్పురుషులతో కలిసి ఉండడం ప్రయత్నపూర్వకంగా. ఎందుకంటే మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, అసలు సత్పురుషుడు అన్నవాడికి ఉండే మొదటి లక్షణం ఏమిటో తెలుసా అండి? సంగమునకు దూరంగా ఉంటాడు. ఎందుచేత అంటే ఆయనకి అదంత పెద్ద ఇష్టం కాదు. లోకంలో మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మనిషి మనసుకి ఆలంబనం కావాలి. అది ఎప్పుడూ కూడా ఏదో ఒక సుఖాన్ని అడుగుతుంది. దాని పని ఏమిటంటే మనసుది దుఃఖాన్ని అడగదు. నాకు ఇంజక్షన్ చేస్తే బాగుండు, నా కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటే బాగుండు, నా పంచె మేకి పట్టుకుని చిరిగిపోతే బాగుండు, అలా ఏం అడగదు అది. ఇంకో పంచి వస్తే బాగుండు, నా కాళ్ళు ఎప్పుడూ ముళ్ళు దిక్కుండా ఉంటే బాగుండు, నా ఒంటి మీద ఒక్క మచ్చ పడకుండా ఉంటే బాగుండు అంటుంది. అలా ఎప్పుడూ సుఖాలు కోరుకునేటటువంటి మనసుకి అత్యంత తేలికగా సుఖాన్ని కొనుక్కునే మార్గం ఏమిటో తెలుసా అండి? పావలాకాసు ఖర్చు లేకుండా భగవంతుడిచ్చిన విభూతిని వాడుకుని సుఖాన్ని అనుభవించడం అంటే పక్కవాడిని పిలిచి మాట్లాడటమే. పక్కవాడికి ఇదే కావాలి. అందుకే మనుష్య ప్రాణి ఎప్పుడూ ఇంకోటితో మాట్లాడుతూ ఉంటాడు. మీరు చూడండి, ఇప్పుడు కరెంటు పోయింది అనుకోండి, దానికి అవసరం ఉన్న వాళ్ళు వెళితే అర్థం ఉంది, దానికి అవసరం లేని వాళ్ళు ఎందుకు లేచి వెళ్ళడం?
ఏదో కుతూహలం వెళ్ళిపోవాలి. కాబట్టి అది ఎప్పుడూ సుఖాన్ని కోరుతుంది కాబట్టి ఏదో కుళ్ళు మాటలు మాట్లాడుతుంది. ఇది సత్పురుషుడికి అసహ్యం. ఆయనకి ఏం కోరుకుంటుంటారంటే ఏకాంతం, భగవంతుడితో కలిసి ఉండాలి, భగవద్భక్తులతో కలిసి ఉండాలి, భగవత్ సంబంధం మాట్లాడాలి. తద్విరుద్ధంగా మాట్లాడతారనుకోండి విసుగ్గా ఉంటుంది ఆయనకి. అందుకని ఆయన సంఘానికి దూరంగా ఉంటాడు. నాకొద్దు వీళ్ళందరూ, నాకొద్దు వీళ్ళందరూ అని ఏకాంతంలో ఉంటాడు. అసలు ఇంకా మహాత్ములు సంగమునందుండి నిస్సంగులుగా ఉంటారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి గారు ఎదురుగుండా ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ ధ్యానంలో ఉండేవారు. ఎంత ఆశ్చర్యం! అలా ఉండగలరు మహాపురుషులు. కాబట్టి వారికి సుఖమునందు వెంపర్లాట ఉండనే ఉండదు. వారికి ఎప్పుడు ఏకాంతం, ఏకాంతం, ఏకాంతం అంటే ఏది ఒక్కటే ఉందో ఆ ఒక్కటిగా తాను ఉంటాడు. ఆ ఒక్కటిగా ఉన్నది ఆత్మ, తాను ఒక్కటిగా ఉంటాడు. అందుకే రామకృష్ణ పరమహంస లోకంలో ఎంగిలి కానిది ఒక్కటే ఉంది అనేవారు. ఏది అంటే ఆత్మ ఒక్కటే. ఎందుకంటే మిగిలినవి ఏవైనా ఏవైనా వర్ణించాను అనుకోండి, నేను చంద్రబింబాన్ని వర్ణిస్తే నా నోట్లోంచి వర్ణింపబడింది కాబట్టి నాలిక ఎంగిలి చంద్రబింబానికి తగిలినట్టే చంద్రుడి గురించి వర్ణిస్తే చంద్రుడు ఎంగిలి అయ్యాడు. సూర్యుడి గురించి వర్ణిస్తే సూర్యుడు ఎంగిలి అయ్యాడు. ఆత్మని చెప్పడం కుదరదు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. ఇక మనసు వాక్కు ఎక్కడ చెప్పలేక అనుభవంలోకి మాత్రమే వస్తుంది. అటువంటిది ఇవ్వగలిగిన వాడెవరో, అటువంటి సుఖం ఇవ్వగలిగిన వాడెవరో, అటువంటి భాగ్యాన్ని జీవితంలో భగవద్భక్తితో హాయిగా ఎప్పుడు ఏదో భగవంతుడి గురించి ఆలోచిస్తూ, చదువుకుంటూ, జపం చేసుకుంటూ, స్మరిస్తూ, ధ్యానం చేస్తూ పరవశించిపోదామని ఏకాంతం కోరుకోగలిగినటువంటి స్థితికి ఎదగగలిగితే వాడు ధన్యాత్ముడు. సుఖ దుఃఖముల యందు సమస్థితిలో నిలబడగలిగితే వాడు ధన్యాత్ముడు. అది ఇవ్వగలిగిన వాడు శంభుమూర్తి విశ్వనాథుడు. కాబట్టి సతాం సంగో గంగాభ శంభు సేవనం, గంగా స్నానము శంభు సేవనము, ఇవి నాలుగు అంత గొప్పవి. మంచిదేనండి. కాశ్యాం వాస అంటున్నారు కదా, కాశీ పట్టణంలో ఉండడమే అంత గొప్పది ఎందుకైంది? యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. ఇక మనసు వాక్కు ఎక్కడ చెప్పలేక అనుభవంలోకి మాత్రమే వస్తుంది. అటువంటిది ఇవ్వగలిగిన వాడెవరో, అటువంటి సుఖం ఇవ్వగలిగిన వాడెవరో, అటువంటి భాగ్యాన్ని జీవితంలో భగవద్భక్తితో హాయిగా ఎప్పుడు ఏదో భగవంతుడి గురించి ఆలోచిస్తూ, చదువుకుంటూ, జపం చేసుకుంటూ, స్మరిస్తూ, ధ్యానం చేస్తూ పరవశించిపోదామని ఏకాంతం కోరుకోగలిగినటువంటి స్థితికి ఎదగగలిగితే వాడు ధన్యాత్ముడు. సుఖ దుఃఖముల యందు సమస్థితిలో నిలబడగలిగితే వాడు ధన్యాత్ముడు.